Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గ్రూప్ ఫోర్ కి సంబంధించి వెరిఫికేషన్ అయితే మనకు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నది. ఇక్కడ చాలా మంది అభ్యర్థులకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి సంబంధించినటువంటి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. అప్లికేషన్ ఏదైతే గ్రూప్ ఫోర్ అప్లికేషన్ ఉందో మనం అప్లై చేసినప్పుడు స్టార్టింగ్ లో కొన్ని తప్పులు అయితే మరి ఎంట్రీ చేశారు, తెలుసో తెలియకో తప్పులు అయితే జరిగాయి అప్లికేషన్ లో. మరి అలా తప్పులు ఉంటే మరి ఏమన్నా అవుతుందా? పూర్తి వివరాలు ఈ యొక్క వీడియోలో మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటగా మీకు చూపించాల్సింది బోనాఫైడ్ సర్టిఫికేట్ అండి, రైట్. ఈ బోనాఫైడ్ సర్టిఫికేట్ లో చూడండి, మీరు ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా కానీ మీకు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది ఒకసారి చూద్దాం, రైట్. అయితే చెక్ లిస్ట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు అప్లికేషన్ లో ఎలాంటి మిస్టేక్స్, చిన్న లిటిల్ బిట్ మిస్టేక్స్ అండి, మరి పెద్ద పెద్దవి కాకుండా డేట్ ఆఫ్ బర్త్ అట్లాంటివి కానీ, నేమ్ మిస్టేక్ కానీ, సర్ నేమ్ మిస్టేక్ కానీ, తర్వాత మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ యొక్క మిస్టేక్స్ అట్లాంటివి ఉంటే గనక కొంచెం రిస్క్ అవుతుంది. కానీ మిగిలినవి ఏవైనా అంటే చాలా మంది అప్లికేషన్ లో ఏం చేశారంటే ఆ మరి first class to third class వరకు మరి స్కూల్ నేమ్ మెన్షన్ చేసిర్రు, కానీ వాళ్ళకి బోనఫైడ్ లేదు, ఆ స్కూల్ కి రికగ్నైజ్డ్ లేదు, ఆ స్కూల్ మొత్తానికి ఎత్తేసినారు. సో బోన మరి దాని ప్లేస్ లో రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకున్నారు. మరి ఇప్పుడు చెక్ లిస్ట్ లో ఏది ఫిల్అప్ చేయాలి? అక్కడ పోయిన తర్వాత మరి చెక్ లిస్ట్ లో మీరు అక్కడ స్కూల్ నేమ్ మెన్షన్ చేసిరు కదా, మరి ఎందుకు మెన్షన్ చేసిరు అని చెప్పేసి ఏమైనా రిజెక్ట్ చేస్తారా? ఇట్లాంటి అనేకమైనటువంటి డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట, రైట్. ఇక్కడ ముఖ్యంగా అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు చెక్ లిస్ట్ కరెక్ట్ గా ఫిల్అప్ చేయండి. ముఖ్యంగా అక్కడ చెక్ లిస్ట్ మాత్రమే ముఖ్యంగా చూస్తున్నారు. చెక్ లిస్ట్ లో మీరు ఫిలప్ చేసుకొని వచ్చినటువంటి డీటెయిల్స్ తో మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికెట్స్ అనేవి అక్కడ కరెక్ట్ గా ఉన్నాయా లేవా అని చెప్పేసి చూస్తున్నారు. నేను సర్టిఫికెట్ వెరిఫికేషన్ కి వెళ్ళి వచ్చినటువంటి అభ్యర్థులతోని నేను కనుక్కొని మీకు ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నా, ఓకేనా. సో ఇక్కడ డేట్ ఏదైతే ఉంటుందో అది మీరు చెక్ లిస్ట్ లో రాసే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా. ఇది ఇష్యూ డే బోనఫైడ్ సర్టిఫికేట్ మనకు ఇష్యూ చేసినటువంటి డేట్ అన్నమాట, ఓకేనా, రైట్. అయితే పేరుకు సంబంధించి కూడా కొంతమంది అభ్యర్థులు కొంచెం అనుమానపడుతున్నారు. అంటే ఎలా అంటే for example for example sir మా యొక్క బోనఫైడ్ సర్టిఫికెట్ లో ఎస్ సురేష్ అని చెప్పేసి ఉన్నది సార్, ఎస్ సురేష్ ఇలా ఉంది సార్. మరి సర్నేమ్ అనేది ఎస్ ఫర్ సర్నేమ్ ఏదైతే ఉందో అది ఇక్కడ మెన్షన్ చేయలేదు సార్, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అంటుర్రు. సో ఏమీ కాదండి, మామూలుగా మీకు ఎస్ సురేష్ అని ఉంటే చాలు, ఇనిషియల్ ఉంటే చాలు, మీరు ఫుల్ నేమ్ ఇక్కడ ఉన్నా లేకున్నా నో ప్రాబ్లం, యాక్సెప్ట్ చేస్తారు. అదే విధంగా ఫాదర్ నేమ్ కూడా అడుగుతున్నారు. ఫాదర్ నేమ్ కూడా మరి ఎస్ సత్యనారాయణ అని ఉంది అనుకోండి, నో ప్రాబ్లం, యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఎస్ బదులు ఎన్ సత్యనారాయణ ఉంటే అట్లా ఒకవేళ రిమార్క్ తెలియజేస్తారు. కానీ ఇనిషియల్స్ ఏముండాలి, అది ఫుల్ నేమ్ లేకపోయినా పర్లేదు, గుర్తుపెట్టుకోండి, అభ్యర్థి పేరైనా సరే ఫాదర్ నేమ్ అయినా సరే. ఇక ముఖ్యంగా ఇక్కడ గమనించేది వాళ్ళు ఏంటంటే మీ యొక్క అకాడమిక్ ఇయర్స్ అనేవి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చదువుకుర్రు అని చెప్పేసి ఇక్కడ ముఖ్యంగా గమనిస్తారు. అది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చూడండి, ఈ క్యాండిడేట్ నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదిహేడు వరకు ఇక్కడ చదువుకోవడం జరిగింది. సో అంటే ఇది కరెక్ట్ గా ఉండాలి అకాడమిక్ ఇయర్ అనేది, ఓకేనా. సో అలా ఉండేటట్టుగా చూసుకోండి. ముఖ్యంగా stamp signature very very important, ఓకేనా. సో ఇది బోనాఫైడ్ సర్టిఫికేట్ లో మీకు చిన్న చిన్న మైనర్ ఉన్నటువంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఏం కాదు, యాక్సెప్ట్ చేస్తారు. చాలా మంది అభ్యర్థులు నేను కనుక్కున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో రకంగా చెప్తాను. ఎట్లా అంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ ఫస్ట్ చాలా మందికి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఒకటే స్కూల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొంతమంది ఒక స్కూల్లో చదువుతారు, కొంతమంది ఇంకొక స్కూల్లో చదువుతారు. అయితే ఇక్కడ మీ యొక్క అకాడమిక్ ఇయర్స్ ఏవైతే ఉన్నాయో ఫోర్త్ టు సెవెంత్ అనుకుందాం, ఓకేనా. సో ఫోర్త్ టు సెవెంత్ ఇక్కడ వన్ ఇయర్ ముందుకు కానీ వన్ ఇయర్ వెనక్కి కానీ ఉన్నాయి అనుకోండి. అంటే ఇక్కడ కరెక్ట్గా ఉండాలండి, కరెక్ట్ గానే ఉండాలి. కానీ వాళ్ళు రాసియడం అలా రాసిచ్చారనుకోండి, నో ప్రాబ్లం. మీరు అప్లికేషన్ లో దీనికి సంబంధించి ఇయర్స్ ఏమన్నా తప్పు ఎంట్రీ చేస్తే కనుక బోనాఫైడ్ లో మీకు కరెక్ట్ గా రాయించుకోండి, సరిపోతుంది, ఓకేనా. నేను మళ్ళీ తీసుకోండి అవసరమైతే స్కూల్కి వెళ్ళి. నేనేం చెప్తున్నా, అప్లికేషన్ లో ఏం ఫిల్అప్ చేస్తారో అది వదిలేసేయండి, రైట్. మీరు బో చెక్ బోనాఫైడ్ లో కరెక్ట్ గా ఇయర్స్ అనేవి మెన్షన్ చేయించుకోండి, చెక్ లిస్ట్ లో అవే ఇయర్స్ మెన్షన్ చేయండి, సరిపోతుంది. మీకు ఎలాంటి రిస్క్ అనేది లేదనమాట, రైట్. ఇది బోనాఫైడ్ కి సంబంధించండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయాలి. అయితే ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే, రైట్, చెక్ లిస్ట్ fill up చేసేటప్పుడు మీ యొక్క క్యాండిడేట్ డీటెయిల్స్ అనేవి ఒకటికి రెండు సార్లు క్లియర్ గా చెక్ చేసుకోండి. ఎక్కువగా మనకు అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్ళినటువంటి అభ్యర్థులను ఎక్కువ శాతం మరి చెక్ లిస్ట్ లో ఎలాంటి డీటెయిల్స్ మెన్షన్ చేశాడు క్యాండిడేట్ అని చెప్పేసి చెక్ చేస్తున్నారంట. ఈ డీటెయిల్స్ ని బేస్ చేసుకునే అన్ని కూడా మనకు మ్యాచ్ అయినాయా లేవా అని చెప్పేసి చూస్తున్నారు. కాబట్టి ఇది వెరీ వెరీ మ్యాండేటరీ. నెక్స్ట్ మనకు నెక్స్ట్ ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్ళేటటువంటి అభ్యర్థులకు అందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. జాగ్రత్తగా మీరు ఇందులో ఉన్నటువంటి డీటెయిల్స్ నేను ఆల్రెడీ చెప్పాను, చెక్ లిస్ట్ ఏ విధంగా ఫిలప్ చేయాలి ఆల్రెడీ నేను చెప్పాను, ఈ వీడియో ఉంది మన యొక్క ఛానల్లో, చూడండి ఖచ్చితంగా, ఓకేనా. సో మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క డేటా అనేది కరెక్ట్ గా ఫిలప్ చేసేటప్పుడు, రైట్, ఇక్కడ చూడండి, మీకు మెయిన్ ముఖ్యమైనటువంటి ఏరియా చూపిస్తున్నాను. ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఏ ఇయర్ లో చదివారు, రెండు వేల మూడు, రెండు వేల నాలుగు, రెండు వేల ఐదు, ఈ విధంగా ఉంటే కనుక ఈ విధంగా మెన్షన్ చేయండి. డిస్టిక్ ఏది, జిల్లా మెన్షన్ చేయాలండి ఖచ్చితంగా. హైదరాబాద్ అయితే హైదరాబాద్, మూడు జిల్లాలు ఇక్కడ హైదరాబాద్ లో మూడు మూడు జిల్లాలు చదివి మళ్ళీ మిగతాది మొత్తం మళ్ళీ నల్గొండలో చదివిరు అనుకో, నల్గొండ మెన్షన్ చేయండి. రైట్, ఈ విధంగా చేయండి. స్టేట్ తెలంగాణ, ఓకేనా. Date of issue study certificate ఉంటే స్టడీ సర్టిఫికేట్ నేను ఇందాక చూపించాను కదా, దానిపైన ఉన్నటువంటి డేట్ని ఇలా మెన్షన్ చెయ్యండి. ఓకేనా, ఇలా మెన్షన్ చేయండి. సార్ మాకు స్టడీ సర్టిఫికేట్ లేదు సార్, మరి first class second class third class కి సంబంధించి ఏ డేట్ మెన్షన్ చేయాలంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకుంటారు కదా, దానిపైన issue date of issue certificate date ఉంటుంది. సో ఆ యొక్క డేట్ ఇక్కడ మెన్షన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా మీరు చెక్ లిస్ట్ ముఖ్యంగా ఫిలప్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఫిలప్ చేయండి. అలాగే చూసినట్లయితే మీరు కన్సోలిడేటెడ్ మెమోకి సంబంధించి కానీ వేరే ఇతర సర్టిఫికేట్లు ఏమైనా లేకపోతే కనుక వాళ్ళు సమయం ఇస్తున్నారు మీకు. రిజర్వ్డ్ డేస్ లో ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉందో ఆ యొక్క తేదీలలో మీరు వచ్చి ఫిలప్ చేయండి, సబ్మిట్ చేయండి ఖచ్చితంగా అన్నట్టుగా మాకు టైం ఇస్తున్నారు. కాబట్టి అభ్యర్థులు ఎవరు కూడా కంగారు పడనటువంటి అవసరం అయితే లేదు. నెక్స్ట్ మరి జూలై అండ్ ఆగస్ట్ లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళనే కనుక్కొని అయితే చెప్తున్నాను. సో మీరు ఏవైనా కానీ సర్టిఫికేట్స్ పెండింగ్ ఉన్నట్లయితే నో ప్రాబ్లం, తర్వాత మేము ఆ సబ్మిట్ చేస్తామని చెప్పండి. అక్కడ పెండింగ్ అని చెప్పేసి రిమార్క్ రాసి ఇస్తారు. ఓకేనా. సో బోనఫైడ్ సర్టిఫికేట్ కానీ చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ నో ప్రాబ్లం అండి. సో ముఖ్యంగా మీకు బోనఫైడ్ అయినా ఉండాలి, లేకపోతే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అయినా ఉండాలి, గమనించండి. అలాగే అప్లికేషన్స్ లో మాత్రం చిన్న చిన్న లిటిల్ బిట్ కరెక్షన్స్ ఉంటే నో ప్రాబ్లం, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు అన్నట్లుగానే మనకు అభ్యర్థులు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. Thank you very much.